మరీ మీరు ఇంత దుర్మార్గంగా మాట్లాడితే ఎట్లా?
అన్నా అన్నా క్రాంతన్న క్రాంతన్న నువ్వు గినా ఇప్పుడు నువ్వు నా ఎంబడి వస్తే నేను నా ఇంటికి కొంట పోయి ఆ ఓనర్తో అడిగిపోయకపోతాడు కన్నా.
కిరాయి కట్టకుంటారంటే పోదామా?
పా అన్న, ఇప్పుడే పోదాం పా అన్న.
మరి కిరాయి కట్టే పరిస్థితులు లేకుండా
అన్న ఆ పరిస్థితిలో వి సిక్స్లో పోయి వి సిక్స్లో పోయి ఆడ ఏం ఆయన పేరేముండన్న జర్నలిస్ట్ పేరు, ఆయన బతలాడుకొని వి సిక్స్లో ఉద్యోగం సంపాదించుకున్నా.
అంకమరావు
అంకం రావి, రైట్ రైట్ అంకం రావి దగ్గర పోయి కాళ్ళు చేతులు పట్టుకొని ఆయన పోయి అందులో చిన్న ఉద్యోగం సంపాదించుకొని అన్నాన్ని ఆయన మాయ మంత్రం చేసి ఆ ముసలోని వేషం వేసి మళ్ళీ అని పెట్టి అయ్యమ్మ పెట్టిన పేరు మాయం చేసుకొని తీర్మానం మళ్ళీ అని చెప్పని తిరుగుతున్నా. దొంగ.
తప్పే ఉన్నది, తిరుగుతూ తప్పే ఉంది అట్లా చేస్తే.
మేము అడ్డపోయి ఆపిన ఆయనని, నువ్వు ఎట్లా బతున్నావని కాదు, ఇవాళ క్రాంతాన్ని ఎందుకో విలాసంలో కార్లో తిరుగుతలేడు ఎందుకో మరి నీకెక్కడిదివే షాయి పైసలు అడుకున్న లఫుట ఇవాళ నువ్వు వరంగల్
అన్న బూతులు మాట్లాడతానని ఇంటర్వ్యూ
అన్న దయచేసి అన్న నేనేమంటున్నా అంటే నువ్వు నీ చేతనయ్యి నువ్వు ఛాయ్ డబ్బులు ఛాయ్ డబ్బులు అడుక్కున్నావు, నేను నువ్వు హెలికాప్టర్ బీసీ బీసీకి హెలికాప్టర్ ఎట్లా పోయినావన్నా?
పోతే తప్పే ఉన్నది.
ఎవరైనా నువ్వు నువ్వేమన్నావన్నా వరంగల్ గడ్డ మీద కోమటి వెంకరెడ్డి దగ్గర పోయి అన్నా నా ఆస్తి మొత్తం ఈ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చి నీ పత్రాలు నీ చేతిలో పెడుతున్నా అని చెప్పాను. నువ్వు నువ్వు బిచ్చగానివే కదా, మరి హెలికాప్టర్ ఎక్కడికి వచ్చినాయి, విలాసం కార్లు ఎక్కడికి వచ్చినాయి అని చెప్పని అడుగుతున్నాను.
ఎవరా సొమ్ము అంతా బీసీలేదట్రా?
ఎవరిది అన్నా యాది పెట్టుకో, బీసీ బిడ్డని, ఓసీ బిడ్డని, ఎస్సీ బిడ్డని, ఎస్టీ బిడ్డని, వ్యాపారులని, అధికారులని, ఆఫీసర్లని పీల్చి పిండి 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 వసూలు చేసిన బ్లాక్మెయిల్ చేసిన డబ్బా అన్నది.
బీసీలే సొమ్మేనా అంతా? Black mailer.
Yes అవునన్నా.
ఒక ఎమ్మెల్సీని పట్టుకొని మీరు బ్లాక్ మెయిలర్ అంటున్నారు.
ఓ ఎమ్మెల్సీ ఓ కులాన్ని తిట్టొచ్చా అన్న? ఒక కులాన్ని టార్గెట్ చేసి తిట్టొచ్చా అన్న? ఆ తిట్టేది ఏందన్నా? ఎంత పెద్ద పదమన్నా అంటే ఆయన అంటేనేమో అది, మేమంటేనేమో తప్ప అన్న. నువ్వు ఇంటర్వ్యూ బంద్ చేస్తా అంటే నువ్వు బూతులు మాట తిని పని ఆ నడిబొట్ల రెండు వేల మందిలా మాకేం తాపిడో తెలియదా అన్న?
ఎందుకు మరి అంటే రెడ్డిలందరూ ఎందుకు చైతన్యమైతలేరు ఈ విషయంలో అంటే?
మేము ఎదుర్కొనే టైంలో ఎదుర్కొంటామన్నా, నీ లెక్క పిచ్చి ఆలోచనల పిచ్చి బ్లాక్మెయిల్ కామన్నా మేము. మాకు సంస్కారం ఉందన్నా. ఇవాళ ఏ ఉద్యమం నడపాలన్నా రెడ్డిల పాత్ర లేని ఉద్యమమే లేదన్నా. అన్నా రజాకాలు దొంగొట్లాడింది కూడా మా రెడ్డిల పాత్ర ఉందన్నా. ఇప్పటిదాకా తెలంగాణ సాధించడానికి కూడా రెడ్డిల పాత్ర ఉందన్నా. మేము బతుకొచ్చినామంట అన్న, మేము బతుకొచ్చిన వాళ్ళమంట. ఈ తెలంగాణ రాష్ట్రానికి రెడ్లం బతుకొచ్చిన వాళ్ళమంట అన్న. చరిత్ర తెలియక మాట్లాడుతున్నా. కాకతీయ రాజులు ఉన్నప్పటికే రెడ్డి సంస్థానం ఉందన్న మాది.
ఎవరో ఇచ్చినది కాదన్నా ఈ రెడ్డి అని. ఆనాడు మేము సేవ చేసిన సేవకు ఆ కాకతీయ రాజులు ఇచ్చిన బిరుదన్నామా రెడ్డి అని చెప్పని ఇలా దాన్ని పట్టుకొని ఉచ్చ తాగమంటాడు. ఏం పద్ధతి అన్నా? మేము బతుకొచ్చిన వాళ్ళమా?
మీరు కూడా తాగమంటారు కదా వచ్చి.
ఎస్, నువ్వు సెవెన్ టూ డబల్ జీరో అని ఆర్టీఆర్ అని చెప్పని పెట్టి, ఎస్సీ ఎస్టీ అని చెప్పని నీ పార్టీ పెట్టి ఎంతమంది మోసం చేసినావో అంతమంది ఉచ్చ నువ్వు తాగవలసిందే. తీన్మార్ మల్లయ్య, లొల్లే మల్లయ్య, నిన్ను వదిలిపెట్టేది లేదు.
వదిలిపెట్ట
ఇవాళ బీసీలను అన్యాయం చేస్తున్నావు పోయి, ఇవాళ బీసీల ఉచ్చ కూడా నువ్వే తాగాలి. బీసీలకు అన్యాయం జరిగిందంటే చెప్పు, మా గొంతు నీ గొంతు కలిపి బీసీలకు అన్యాయంగా కూడా కాపాడుకుంటానికి ఆ శక్తి మా దగ్గర ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు అన్యాయం కావద్దు. బిఆర్ అంబేద్కర్ రాజు రాజ్యాంగ ప్రకారంగా ఎవరికి ఎంత రిజర్వేషన్ ప్రకటించిందో ఆ రిజర్వేషన్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
అంటే మీరు నోటి ఎంత వస్తే అంత మాట్లాడుకుంటూ పోతూనే ఉంటారా అన్నయ్య?
ఏం మాట్లాడినా నాకు అర్థం కాలే క్రాంతన్న, కడుక్కోకసారి నన్ను కౌంటర్ చేస్తున్నావు కదా, నేను ఏం మాట్లాడినా?
అంటే బూతులు మాట్లాడు.